ఈరోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజున మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే అన్నారపు శేషిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ గారిని స్మరించుకోవడం జరిగింది. రామారావు అంటే సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ ఎన్నో అద్భుతాలు సృష్టించిన వ్యక్తి. సినీ రంగంలో అయితే ఒక కృష్ణుడి వేషం వేయాలన్నా, ఒక రాముడి వేషం వేయాలన్నా, తర్వాత ఒక అర్జునుడు వేషం వేయాలన్నా ఆయనకే ఘనత దక్కుతుంది. ఆయనకి ఆయనే సాటి. ఆయన అలాంటి సిచ్యువేషన్లో నెంబర్ 1 పొజిషన్లో ఉండి కూడా సినీ రంగంలో పేదల కోసము ఏదో ఒకటి మనము వాళ్ళకు సాయం చేయాలి అని లైవ్లో చూసి, పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నది చూసినాక, ఇది రాజకీయ సినీ రంగంలో ఉంటే వాళ్ళకు మనం సేవ చేయలేం అనే ఉద్దేశంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి 1982లో తెలుగుదేశం పార్టీ ఏ రోజైతే మహానుభావుడు స్థాపించినాడో కానీ అద్భుతంగా ఒక 9 నెలలకే పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే అద్భుతంగా ఒక సృష్టించి రాజకీయం సీఎంగా 9 నెలలను చేపట్టడం జరిగింది. ఈ పేదలు పడుతున్న కష్టాలు చూసి అప్పుడే సంక్షేమాన్ని పెట్టేటివి ఇప్పుడు ఎన్నో పథకాలు గతంలోనే ఎన్టీ రామారావు గారు పెట్టినారు. పెన్షన్స్ అయితేనేమి, మన ఎన్టీఆర్ గృహాలు అయితేనేమి, పేదవాళ్ళు కుటుంబంలో, కొట్టంలో పండుకోకూడదనే ఉద్దేశంతో బిల్డింగ్లు ఇచ్చిన ఘనత కూడా మన రామారావు గారిది. అలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిన ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడు మనం ప్రజెంట్ లైవ్లో చూస్తున్నాం. ఇప్పుడైతే మన తెలుగుగంగ రిజర్వాయర్ ఆ రోజు ఆయన స్థాపించినదే ఈ రిజర్వాయర్. గతంలో మనకు వెలుగోడులో నీళ్లు లేక, పంటలు రాక ఎన్నో అవస్థలు పడినాం. దీనికి మన కీర్తిశేషులు బుడ్డా వెంగళరెడ్డి గారు మన ఏరియాలో నీళ్ళ కరువు చాలా ప్రాంతం, మన నీళ్ళ కరువు, మన రాయలసీమ చాలా నీళ్ళతో చాలా ఇబ్బందులు పడిన ఒక ప్రాంతం మనది. మన వెలుగోడు, మన శ్రీశైలం నియోజకవర్గం అయితే ఇంకా కొంచెం ఇబ్బందులు, ఆత్మకూరు కానీ వెలుగోడు కానీ నీళ్లు లేక చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళం. గతంలో నీళ్లు లేక హోటళ్ళ కాడికి పోతే గ్లాస్ నీళ్ళు అడిగినా కూడా టీ తాగితే కానీ నీళ్ళు ఇచ్చే రోజులు కూడా ఉన్నాయి గతంలో. అలాంటి సిచ్యువేషన్లో మన కీర్తిశేషులు బుడ్డా వెంగళరెడ్డి గారు కాదు కూడదు, మన నియోజకవర్గానికి ఖచ్చితంగా ఇది ప్రాజెక్టు ఎక్కడో స్థాపించేది కాదు కూడదని బట్టి బట్టి ఖచ్చితంగా ఇయ్యాల్సిందే అని చెప్పేసి నిలబెట్టి ఈరోజు ఈ రిజర్వేరు తేవడం జరిగింది. ఆ ఘనత కూడా మన బుడ్డా వెంగళరెడ్డి గారికి దక్కుతుంది. అలా ఎన్నో మంచి మంచి పథకాలు తెచ్చిన పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఆయనకు మనం ఈరోజు ఇట్లా గుర్తు చేసుకుంటూ మన ఎమ్మెల్యే గారిని ఆయనకు మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వర్ధంతికి వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలందరికీ అభివందనాలు. ఈరోజు ముఖ్యంగా ఎన్టీఆర్ వర్ధంతి అంటే కొంతమంది నాయకులు ఉన్నారు కానీ చనిపోయినారు. వాళ్ళకు కూడా ఎటువంటి వర్ధంతులు, జయంతులు రామారావుకు జరిగినట్టు ఎవరికి జరగడం లే. ఎందుకంటే సుదీర్ఘంగా 83లో అధికారంలోకి వచ్చి ఈరోజు మన తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పార్టీని మళ్ళీ మన చంద్రబాబు నాయుడు కార్యకర్తలు కానీ మధ్యలో పార్టీ కూడా వీక్ కాకుండా ఎంతో ఓపికతో ఓడినా గెలిచినా కార్యకర్తలు అండగా ఉండి ఈరోజు చంద్రబాబు నాయుడు పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చినాడు. అదేవిధంగా మనం ముఖ్యంగా ఆలోచన చేయాల్సింది ఏమంటే, మన పెద్ద ఆయన బుడ్డా వెంగళరెడ్డి గారు ఆ రోజు పెద్ద చదువు లేకపోయినా ఒక పట్టుదలతో, రామారావు లేక ఒక పట్టుదలతో ఈరోజు తూము ఏర్పాటు చేసి మనకు వన్నారు తూముని ఏర్పాటు చేసి వన్నారు కానీ వన్నెలు కానీ, అదేవిధంగా మన రాయలసీమకు కాంగ్రెస్ పార్టీ ఎన్నో 50-40 ఏళ్ళు కూడా అధికారంలో ఉండేది. కానీ ఈ రామారావుకు వచ్చిన ఆలోచన ఏ దానికి, ఎందుకంటే ఆయన సర్కారీ ఏరియా అయినా మనకు రాయలసీమ పెద్ద అభిమానంతో హిందూపురంలో నిలబడి కూడా గెలిచి రాయలసీమకు నేను న్యాయం చేయాలా, నీళ్లు లేవు, కరువు ప్రాంతం అని ఉద్దేశంతో ఆ రోజు ఈ రోజు నుంచి కడప వరకు, నెల్లూరు వరకు కూడా ఈ నీళ్లు కండలేరుకు